హలో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఆన్లైన్లో Pizza ఆర్డర్ చేశారా? మీరు టాపింగ్ని ఎంచుకుంటారు, సైజ్ సెలెక్ట్ చేస్తారు, కన్ఫర్మ్ బటన్ నొక్కేస్తారు. కానీ దాని తర్వాత ఒక సిస్టమ్ పనిచేస్తుంది, అదే ఫంక్షన్. Python లో కూడా అలానే మీరు ఇన్పుట్ ఇస్తారు, ప్రాసెసింగ్ జరుగుతుంది, అవుట్పుట్ వస్తుంది. ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఫంక్షన్ అంటే ఏమిటి, సింటాక్స్ ఎలా ఉంటుంది, argument types and real life ఎగ్జాంపుల్తో అంతా క్లియర్గా. లూప్స్ తర్వాత ఇది చాలా ముఖ్యమైన చాప్టర్, స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి. ఫంక్షన్ అంటే ఏమిటి? ఫంక్షన్ అనేది ఒక చిన్న ఉపయోగపడే కోడ్ బ్లాక్. మనం తరచూ వాడుకునే టాస్క్ను రిపీట్ చేయకుండా రాయటానికి యూజ్ అవుతుంది. రియల్ లైఫ్ ఎగ్జాంపుల్, టీ తయారు చేయటం. ఇక్కడ ఒక ఫంక్షన్ ఇంప్లిమెంట్ చేశాము, మేక్ టీ. ఎప్పుడైతే ఫంక్షన్ కాల్ జరుగుతుందో అప్పుడు boiling water, add tea leaves, serve tea, ఈ ప్రాసెస్ జరుగుతుంది. మీ ఇంట్లో ఎప్పుడు టీ తాగాల్సి వస్తే ప్రతిసారి అదే స్టెప్స్ ఎక్స్ప్లెయిన్ చేయరుగా, ఒక్కసారి డిఫైన్ చేసి ఏ సమయంలోనైనా వాడవచ్చు. ఫంక్షన్ సింటాక్స్ ఎలా ఉంటుంది? ఫంక్షన్ డిఫైన్ చేయడానికి డిఎఫ్ Keyword వాడాలి. దాని తర్వాత function name and parameters optional, అవి పారామీటర్స్ని హోల్డ్ చేయడానికి యూజ్ అవుతుంది. అండ్ కోలన్ యూజ్ చేయాలి, అది ఫంక్షన్ బ్లాక్ ప్రారంభించేందుకు. అండ్ చాలా ముఖ్యమైన విషయం, indentation mandatory for each and every statement. ఇది ఇలా ఉండటం ఒక జాబ్కి టైటిల్ ఇవ్వటం లాంటి విషయం. Task combo and name of the list. Functions ఎందుకు వాడాలి? రిపీట్ కోడ్ తప్పించుకోవటానికి, కోడ్ ఆర్గనైజ్గా ఉంటుంది అని తెలుసుకోవటం కోసం, డీబగ్ చేయటం ఈజీ అవుతుంది. రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ చూస్తే వాషింగ్ మెషిన్, మీరు బటన్ నొక్కితే అది జాబ్ పూర్తిగా ఫినిష్ చేస్తుంది. ఆ బటనే ఫంక్షన్. ఫంక్షన్ ఎన్నో రకాలు. First built-in functions. Built-in functions అంటే అవి ప్రీడిఫైన్డ్ ఫంక్షన్స్, ఆల్రెడీ డిఫైన్ చేసి ఉన్నాయి. అవి ఎప్పుడు కావాలి అంటే అప్పుడు దాన్ని యూజ్ చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్, మన ఫోన్లో క్లాక్, క్యాలిక్యులేటర్, ఫ్లాష్ లైట్ వంటి టూల్స్ Python లో ఇవే built in function. User defined functions. User defined functions అంటే యూజర్ ఓన్గా ఇంప్లిమెంట్ చేస్తారు కోడ్ రీయూజబిలిటీ చేయటం కోసం. అది డిఈఎఫ్ కీవర్డ్తో ఇంప్లిమెంట్ చేస్తారు. మీరు డిఫైన్ చేసే ఫంక్షన్కి ఉదాహరణ నిమ్మరసం తయారీ. ఇక్కడ ఒక ప్రోగ్రామ్ ఇంప్లిమెంట్ చేశాము, make lemon juice, take water, add lemon and sugar, mix and serve. ఎప్పుడైతే ఫంక్షన్ కాల్ చేస్తామో ఇవి ఎగ్జిక్యూట్ అవుతాయి. ఇక్కడ మీరు ఎవ్రీ టైం రిపీట్ చేయాల్సిన అవసరం లేదు. ఇది మీ ఓన్ రెసిపీలా పనిచేస్తుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు రీయూజ్ చేయవచ్చు. Lambda ఫంక్షన్. Lambda ఫంక్షన్ అంటే ఒక సింగిల్ లైన్లో రాసే ఎనానమస్ ఫంక్షన్. అంటే ఈ ఫంక్షన్కి పేరు అనేది ఉండదు. కోడ్ లెందీగా రాయాల్సిన అవసరం లేదు. Lambda కీవర్డ్తో ఇంప్లిమెంట్ చేస్తాం. రియల్ లైఫ్ ఎగ్జాంపుల్లో చూస్తే ఇది ఇన్స్టాంట్ కాఫీ కప్ లాంటిది. యూజ్ చేస్తాము, త్రో చేస్తాము. ఇవే Pythonలో lambda functions. Lambda function is instant function and in single use it will be helpful. దీని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం పూర్తిగా. ఫంక్షన్కి Arguments పంపించడం ఎలా? Required arguments. ఫంక్షన్ కాల్ చేయడానికి ఒక ఆర్గ్యుమెంట్ తప్పకుండా అవసరం అవుతుంది. మీరు ఎన్ని Arguments ఫంక్షన్కి కావాలో అన్ని Arguments తప్పకుండా పంపించాలి. దాన్నే Required Arguments అంటాం. ఉదాహరణకి ఫుడ్ ఆర్డర్ చేసినప్పుడు మీరు డిష్ పేరు స్పెసిఫై చేయకపోతే వెయిటర్ అర్థం చేసుకోలేడు. ఇక్కడ ఒక ప్రోగ్రామ్ చూడండి. ఆర్డర్ ఫుడ్ అనే ఫంక్షన్ ఇంప్లిమెంట్ చేశాము. ఫంక్షన్ కాల్ చేసినప్పుడు Pizza అని పంపిస్తే డిష్ సెలెక్ట్ చేసుకొని then pizza is being prepared and print అవుతుంది. కానీ ఆర్డర్ ఫుడ్ కాల్ చేసినప్పుడు మీరు ఆర్గ్యుమెంట్ పంపించకపోతే దానికి తెలియదు. సో వెయిటర్ కన్ఫ్యూజ్ అవుతాడు. సో ఎర్రర్ వస్తుంది. ఈ Required Arguments అనేది login system, user name password compulsory ఇవ్వటం కోసం, ఫైల్ ఓపెన్ చేయటం కోసం, మనీ ట్రాన్స్ఫర్లో మనీ కంపల్సరీగా ఇవ్వటం లాంటి రియల్ లైఫ్ యాప్స్లో కూడా ఉంటుంది. Keyword arguments. Keyword arguments అనేది లేబుల్ పైన ఆధారపడి ఉంటుంది. ఫంక్షన్ Arguments ఏ ఆర్డర్లో అయినా ఇవ్వచ్చు, కానీ లేబుల్ మీద డిపెండ్ అయ్యి ఫంక్షన్ ఎగ్జిక్యూట్ అవుతుంది. ఇది రియల్ లైఫ్లో చూస్తే form filling, name, age, email లేబుల్తో select చేసి ఫామ్ ఫిల్ చేస్తాం. ఆర్డర్ అనేది వన్ బై వన్ ఫిల్ చేయాల్సిన అవసరం లేదు, ఏదైనా ఆర్డర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు ఒక ఫంక్షన్ అర్థం చేసుకుంటే రిజిస్టర్ అనే ఒక ఫంక్షన్ ఇంప్లిమెంట్ చేశామో దానికి నేమ్, ఏజ్, ఈమెయిల్ అనేది ఒక ఆర్డర్లో పంపించడం లేదు, కానీ లేబుల్ పైన ఆధారం చేసుకొని అది సెలెక్ట్ చేసి ప్రింట్ చేస్తుంది. Arguments అంటే ఏమిటి? Default Arguments అంటే ఆటోమేటిక్గా, Default Arguments అంటే యూజర్ Arguments పంపించకపోతే అది బై Default ఆర్గ్యుమెంట్ని తీసుకోవడం జరుగుతుంది. రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ అర్థం చేసుకుంటే ట్రైన్ టికెట్ బుకింగ్, మీరు కోచ్ సెలెక్ట్ చేయకపోతే స్లీపర్ క్లాస్ డిఫాల్ట్గా సెలెక్ట్ అవుతుంది.
ఇక్కడ ఒక ప్రోగ్రామ్ చూద్దాం. బుక్ టికెట్ అనే ఒక ఫంక్షన్ డిజైన్ చేయబడింది. దానికి 2 parameters name and coach sleeper అని యాడ్ చేయటం జరిగింది. ఎప్పుడైతే ఫంక్షన్ కాల్ చేస్తున్నామో ఒక పర్సన్ ఆర్గ్యుమెంట్ పంపించినప్పుడు సెకండ్ ఆర్గ్యుమెంట్ స్లీపర్ అని డిఫాల్ట్గా తీసుకుంటుంది. కానీ సెకండ్ టైం ఇక్కడ ఫంక్షన్ కాల్ చేసినప్పుడు 2 Arguments పంపించడం జరుగుతుంది. సో దాని ద్వారా కోచ్ స్లీపర్ అనేది రీప్లేస్ అవుతుంది ఏసీతో. ఈ default arguments country selections, payment method, user roles డిఫాల్ట్గా అసైన్ చేయటంలో సహాయపడతాయి. Variable number of positional arguments అంటే ఏమిటి? మీరు ఫంక్షన్కి ఎన్ని Arguments అయితే కావాలి అని అనుకుంటున్నారో ఎన్ నెంబర్ ఆఫ్ Arguments మీరు పంపించవచ్చు. అవి అన్నిటినీ ఒక టుపుల్ ఫార్మాట్లో సెలెక్ట్ చేసుకుంటుంది. Real-Life example చూస్తే గ్రాసరీ బ్యాగ్ కొన్ని రోజులు 2 ఐటమ్స్ తీసుకొస్తారు, కొన్ని రోజులు 10 ఐటమ్స్ తీసుకొస్తారు అదే బ్యాగ్లో. కానీ గ్రోసరీ బ్యాగ్ అన్నిటినీ తీసుకొని వస్తుంది. ఇక్కడ ఒక ప్రోగ్రామ్ ఇంప్లిమెంట్ చేశాం, ప్యాక్ బ్యాగ్. మీరు ఫంక్షన్ కాల్ చేసినప్పుడు రైస్, ఆయిల్, సోప్, గీ ఎలాంటివి ఎన్నైనా పంపించవచ్చు. ఐటమ్స్ అనేది అన్నిటిని ఒక టుపుల్ ఫార్మాట్లో కలెక్ట్ చేసుకొని ఫర్ లూప్ ద్వారా స్టెప్ బై స్టెప్ ప్రింట్ చేయడం జరుగుతుంది. Keyword వేరియబుల్ ఆర్గ్యుమెంట్ లిస్ట్ అంటే ఏమిటి? ఇది ఏదైనా Arguments పంపించినప్పుడు ఇవి సెట్ ఆఫ్ ఆర్గ్యుమెంట్స్ని డిక్షనరీ ఫార్మాట్లో స్టోర్ చేస్తుంది. జాబ్ అప్లికేషన్లో ప్రతి ఒక్కరూ డిఫరెన్స్ డేటా సబ్మిట్ చేస్తారు. సో నేమ్, సిటీ, ఏజ్ ఇలా అన్నిటినీ కలిపి వాడతాము. return స్టేట్మెంట్ ఫంక్షన్ నుండి అవుట్పుట్ తిరిగి పంపించాలంటే రిటర్న్ కీవర్డ్ని వాడాలి. ఎగ్జాంపుల్ చూస్తే Pizza ఆర్డర్ చేస్తే డెలివరీ రావాలిగా. Return statement is nothing but delivery by bringing your order. ఇక్కడ ఒక ఫంక్షన్ ఇంప్లిమెంట్ చేసాం, ఆర్డర్ Pizza. ఎప్పుడైతే చీజ్ అని ఆర్గ్యుమెంట్ పంపించామో టాపింగ్తో కలెక్ట్ చేసుకొని అండ్ రిటర్న్ చేస్తుంది. అది రిజల్ట్గా కలెక్ట్ చేసుకొని ప్రింట్ చేస్తుంది. Bonus example, create a function that takes a name and age and tells if the person is eligible to vote or not. Functions me coding జీవితం ఈజీ చేస్తాయి. లూప్స్ తర్వాత ఇది సెకండ్ మోస్ట్ ఇంపార్టెంట్ కాన్సెప్ట్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి Coding with JollyJohn కోసం.